హాయ్ ఎవ్రీవన్, ఇది చూసారా? మా పత్తి చేను అయితే నా హైట్లో వచ్చింది. 15 డేస్ బ్యాక్ మేమైతే ఒక మందు స్ప్రే చేసాం. అందువల్లనేమో మేబీ చాలా హైట్లో ఉన్నాయి మా పత్తి చేను అయితే. చాలా బాగుంది. చూడండి, పూత, నకిర, కాయ ఇవన్నీ చాలా బాగున్నాయి. ఆ మందు అయితే నేను ఫోటో పెడతా చూడండి. మాకైతే రిజల్ట్ బాగానే ఉంది. చూడండి, కొమ్మలు అయితే చాలా వచ్చినాయి. హైట్ అయితే చాలా పెరిగింది. హైట్తో పాటు ఇక పైన కూడా వచ్చినాయి పూత. ఇవన్నీ కాయలే అవుతాయి. మాకైతే రిజల్ట్ బాగానే ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. 15 బ్యాకే కొట్టినాం మేమైతే మందు. అప్పుడు చిన్నగా ఉండే. అది మందు స్ప్రే చేసిన తర్వాత ఇంత అయింది. కింద మందులు కూడా ఒకటేసారి వేసాం, ఇంకో రెండోసారి కూడా వేయలేదు. అయినా ఇంత బాగా వచ్చింది. దాని పవరే అనుకుంటా. వర్షం కూడా దీనికి తగ్గట్టు బాగానే పడుతుంది, అందువల్లనే. చూడండి, దీనికైతే ఏమీ పురుగు ఏది లేదు, అంత బాగానే ఉంది పత్తి చేను. చూడండి, ఆ మందు అయితే మీకు చూపెడతా నెక్స్ట్ వీడియోలో.